హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము అరటికాయ బజ్జీ ఏ విధంగా వేయాలో చెప్తానండి. ముందుగా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోవాలి, కారం ఉప్పు తీసుకోవాలి. దీన్ని కలిపేసి ఒక ముద్దలా చేయాలండి. ఈ ముద్దని మనం కట్ చేసుకున్న అరటికాయ స్లైసెస్కి పట్టించాలండి. ఓకేనండి. సో ఈ ముద్దని ఈ యొక్క అరటికాయ స్లైసెస్కి పట్టించాలన్నమాట. సో ఈ విధంగా కట్ చేసుకోవాలండి. అరటికాయ స్లైసెస్ ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. సో వీటన్నిటికీ బాగా పట్టించేయాలండి. పట్టించి ఒక 15 నిమిషాలు మనం అలా ఉంచుకోవాలండి. 15 నిమిషాలు మనం అలా ఉంచుకోవాలి. ఆ తర్వాత బజ్జీ పిండిని కూడా మనం తయారు చేయాలన్నమాట. ఆ తర్వాత ఒక కప్పు శనగపిండిని తీసుకుంటామండి. శనగపిండిని తీసుకున్న తర్వాత మనము దాంట్లో జీలకర్ర వేస్తాం అన్నమాట. జీలకర్ర వేసిన తర్వాత హాఫ్ స్పూన్ మనం ఉప్పు వేస్తామండి. హాఫ్ స్పూన్ కారం వేస్తామండి. కారం వేసిన తర్వాత మనము ఒక 2 స్పూన్ల కార్న్ఫ్లోర్ వేస్తున్నానండి. బియ్యం పిండి వేస్తారు, నేనైతే కార్న్ఫ్లోర్ వేస్తున్నానండి. సో కంపెనీ కూడా చూపించాను కదా. సో 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసి చేస్తే చాలా బాగుందండి. స్మూత్గా, క్రిస్పీగా, సాఫ్ట్గా వచ్చిందన్నమాట. సో కొంతమంది బియ్యం పిండి వేస్తారన్నమాట. బియ్యం పిండి వేస్తే ఏంటంటే బల్కీగా వస్తుందండి. సో కార్న్ఫ్లోర్ వేయడం వల్ల స్మూత్గా చాలా బాగా వచ్చిందండి. ఆ తర్వాత మనం బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకోవాలన్నమాట. ఉండలు ఉండలు ఏమీ లేకుండా బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత మనం ఉండలు ఉండలు ఏమీ లేకుండా బాగా కలుపుకున్న తర్వాత మనం చిటికెడు వంట సోడా వేసుకోవాలండి. ఓకేనండి, బాగా కలుపుకోవాలన్నమాట. సాఫ్ట్గా వచ్చే విధంగా బాగా కలిపేసుకోవాలండి. కొంచెం వాటర్ అది కూడా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలన్నమాట. సో బాగా కలుపుకోవాలండి. సో మనకు బియ్యం పిండి లేకపోతే చక్కగా 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్ అన్నా వేసుకోవచ్చు అన్నమాట. చాలా సాఫ్ట్గా చాలా బాగా వస్తుంది. చూసారా, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట. సో ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే మనకి బజ్జీలు బాగా వస్తాయండి. ఆ తర్వాత మనం ఆ స్లైసెస్ని ఈ యొక్క బజ్జీ పిండిలో ముంచి ఈ విధంగా మనం చక్కగా బజ్జీలు వేసుకోవాలండి. చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయండి నాకైతే బజ్జీలు. మీకు కూడా వీడియో ఎండింగ్లో నేను వేసిన బజ్జీలన్నింటిని ఒక ప్లేట్లో పెట్టి మీకు చూపించాను అనమాట. చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఇలా మనం అన్ని బజ్జీలు వేసేసుకోవాలండి.
రుచికరమైన బజ్జీలు రెడీ ఫ్రెండ్స్. బండి మీద అమ్ముతారు కదండి, వాటికన్నా చాలా టేస్టీగా వచ్చినాయి అన్నమాట. Bye friends.